నమస్తే అండి. కూటమి ప్రభుత్వం వచ్చి 4 మాసాలు గడిచింది. ఈ 4 మాసాలలో ఏం చేశారు ప్రభుత్వము అని అంటే, ఈ 4 మాసాలలో మాత్రం 40,000 కోట్ల వరకు కూడా రుణాలు చేశారు, అప్పులు చేశారు అన్నటువంటి విషయం. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. గత ప్రభుత్వంలో మాకు సరైనటువంటి సరిగా జీతాలు రావడం లేదు. 1వ తారీఖు 2వ తారీఖు రావటం లేదు, 7, 8వ తారీఖులు అయిపోతుండేవి. కొందరికి ఒక మంత్ దాటిపోతుండేది. ఇట్లాంటిది రావటం, దాన్ని ఒక పెద్ద విమర్శనాస్త్రాలుగా రాయటం, పలవలు చిలవలు చేయటం, అలాగే ఈ పత్రికల్లో కూడా పచ్చపత్రికల్లో వాళ్ళు రాయటం ఇటు ఈ వైసీపీ ప్రభుత్వం పైన. అయితే ఇట్లాగవన్నీ కూడా విమర్శలు రావడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఇంత అప్పులు చేస్తుంది, ఇప్పుడు కూడా మా పరిస్థితి అలాగే ఉంది అని అనుకుంటున్నారు. జీతాలు ఇతర ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు గారు వచ్చారు, 1వ తారీఖు 2వ తారీఖు జీతాలు అందిపోతాయి, పడిపోతాయి అని అనుకున్నారు అంతా. కానీ ఇప్పుడు కూడా 7, 8 తారీఖులు అవుతుంది. కొందరికి అత్యవసర సిబ్బంది, ఎమర్జెన్సీ సిబ్బంది వాళ్ళకి కూడా సరైనటువంటి రీతిలో ఒక డేటు అనేటటువంటి విధంగా వాళ్ళకి పడడం లేదు, వాళ్ళకి లేట్ అవుతుంది. అలాగే గురుకుల పాఠశాలల్లో, ఎయిడెడ్ పాఠశాల కాంట్రాక్ట్ బేస్ మీద ఉన్నటువంటి వాళ్ళు కొందరికి అలా వాళ్ళకి ఈ 4 మాసాల్లో ఒకసారో రెండుసార్లు శాలరీస్ పడినట్లుగా, అలాగే వాళ్ళకి కూడా లేట్ అవుతున్నట్లుగా. అయితే ఇంత గత ప్రభుత్వం ఇలా అనుకుంటే ఇప్పుడు కూడా అదే మాదిరిగా వీళ్ళు జీతాలు ఆలస్యం చేస్తున్నారు అన్నటువంటి విధంగా ఉద్యోగుల్లో వాపోతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు వీళ్ళు ఇస్తామన్నటువంటి సూపర్ 6 పథకాలు, సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి కూడా అమలు చేయటం లేదు. ఒక పెన్షన్ మినహా, అదేనా పెన్షన్ 3,000 నుంచి 4,000 చేశారు. ఆ పాత వాళ్ళకి 6,000, వికలాంగులకు 3,000 నుంచి పెంచారు. అలాగే ఇది దీనిలో కూడా సుమారుగా 50,000 60,000 మంది నెలకి కోత పడుతుంది. కొందరు చనిపోయిన వాళ్ళు, కొందరు విదేశాలకు వెళ్ళిన వారు, కొందరు అర్హత లేదు అని చెప్పి కోత పడినటువంటిది, ఇట్లాగా కొన్ని కోతలు పడినటువంటి విషయము. ఇది ఈ విధంగా కూడా ఒక 2 లక్షల వరకు కూడా పెన్షన్దారులు తగ్గారు. కానీ కొత్తగా ఎలిజిబిలిటీ అయిన వాళ్ళకి మార్గం అయితే ఇంకా లేదు. అయితే ఈ పథకాలు ఇంకా ఒకటి కూడా అమలు కానటువంటి పరిస్థితి. అయితే దీనిపైన అమలు అవుతాయా లేదా అన్నటువంటిది ఒక సందేహంగానే మిగిలిపోతుంది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అతని హయాంలో నవరత్న పథకాలు, సంక్షేమ పథకాలు బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారులు అకౌంట్లోనే పడేటట్లుగా ఆయన చేశారు. ఆ విధంగా అడుగులు వేశారు. అలాగే కరోనా టైం 2 సంవత్సరాలు కరోనా టైంలో కూడా ఇబ్బందులు లేకుండా ఎక్కడ కూడా ప్రాఫిట్స్ రాకపోయినప్పటికీ కూడా, ప్రభుత్వానికి ఆదాయం రాకపోయినప్పటికీ కూడా దానిపైన ఎక్కడ ఎవరికి లబ్ధిదారులకి అమౌంట్లు ఆపకుండా వారి అకౌంట్లలో వేయటం జరిగింది. అలాగే స్కూల్స్ నాడు నేడు అని రూపురేఖలు మార్చారు. సచివాలయ వ్యవస్థను, ఆ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఆ వ్యవస్థలన్నీ కూడా ఇప్పుడు నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి. అలాగే 30 లక్షల వరకు కూడా ఇళ్ల పట్టాలను ఇచ్చారు, ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు. మరి ఇవన్నీ చేసినటువంటి పరిస్థితి అప్పుడు. అయితే ఇప్పుడు 4 మాసాలైంది, వీటి గురించి ప్రస్తావన కూడా జరగలేదు. అయితే అప్పు మాత్రం 40,000 కోట్లకు వరకు కూడా చేసినట్టుగా సమాచారం. కాబట్టి దీనిపైన ప్రభుత్వం స్పందించి సంక్షేమ పథకాలను అలాగే శాలరీస్ ప్రభుత్వ ఉద్యోగులకి అందరికీ కూడా ఈ టైంలో పడాలని ఆశిస్తూ దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.